హాయ్ అండి, ఇప్పుడు మనము పూజా సామాగ్రిని చాలా ఈజీగా అయితే క్లీన్ చేసుకోవచ్చండి. గట్టిగా రుద్దనవసరం లేదు, చాలా ఈజీగా అయితే క్లీన్ అయిపోతాయండి. మనం గట్టిగా రుద్దాల్సిన అవసరం అయితే ఏం లేదు. ఇప్పుడైతే నేను పూజా సామాగ్రి కడుక్కోవడానికి లిక్విడ్ అయితే చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఒక కప్ అయితే తీసుకుందామండి. అందులో మనం నిమ్మకాయ పిండుకొని 2 స్పూన్ల నిమ్మ పులుసు అనేది వేసుకోవాలి. అలాగే 1 స్పూన్ వెనిగర్, 1 స్పూన్ ఏరియల్ లిక్విడ్ అండి. అలాగే 1 స్పూన్ సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని అలాగే 2 స్పూన్ల వాటర్ అనేది వేసుకోవాలి. అలాగే ఇందులో 2 స్పూన్ల వాటర్ వేసుకొని బాగా కలుపుకొని ఇప్పుడు మనం సామాన్లు క్లీన్ చేసుకుందామండి. పూజా సామాగ్రి చూడండి ఎంత తెల్లగా అయితే వస్తుందో, చాలా నీట్గా అయితే వస్తుంది. చాలా ఈజీగా అయితే క్లీన్ చేసుకోవచ్చండి. చూడండి చాలా తెల్లగా అయితే వస్తున్నాయి. మనం ఎక్కువ రుద్దాల్సిన అవసరం అయితే ఏం లేదండి. చూడండి ఇలా వేస్తూనే మనకు చాలా క్లీన్గా అయితే అవుతుంది. అంతే అండి, ఇలా అన్నీ క్లీన్ చేసుకోవచ్చండి. చూడండి ఎంత నల్లగా ఉంది కదా. ఇప్పుడు మనం ఇది వేస్తూనే చూడండి కొంచెం తెల్లగా వస్తుంది. అలా కొద్దిసేపు ఉంచేసి అన్నిటికీ ఇలా అయితే వేసుకుందామండి. చూడండి ఎంత బాగా అయితే వస్తుందో. మనం గట్టిగా రుద్దాల్సిన అవసరం అయితే ఏం లేదండి, చాలా ఈజీగా అయితే క్లీన్ అయిపోతాయి. చూడండి ఎంత బాగా అయితే క్లీన్ అయ్యాయో. మీరు కూడా ట్రై చేసి చూడండి.